Hi friends, welcome to my channel. చాలామంది హెయిర్లో చాలా పేలు ఉంటాయి, dandruff ఉంటుంది కదా, దానికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈ వీడియోలో షేర్ చేస్తాను. 100% ఈ వీడియోలో చెప్పినట్లుగా ట్రై చేయండి. ఇదైతే కనుక నాకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట, dandruff కే కానీ పేలుకే కానీ. కాబట్టి మీరు కూడా ట్రై చేస్తే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే చక్కగా పనిచేస్తుంది అనమాట. 100% ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట, ఎక్కువ కాకుండా ఓన్లీ తక్కువ ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనకు కావాల్సింది దీనికి మెయిన్గా వేపాకులు అనమాట. వేపాకులను అయితే శుభ్రంగా కడిగి మీరు ఆరిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే కనుక వేసేసుకోండి. వేపాకుల్లో మనకి యాంటీబయోటిక్, తర్వాత ఏంటంటే యాంటీసెప్టిక్ గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీటి వల్ల మన హెయిర్లో ఏమైనా dandruff ఉన్నా సరే, పేలు ఉన్నా సరే ఆ చేతికి అంతా కూడా పోతాయి. అంతేకాదు చాలామంది వీపులు కూడా ఉంటాయి అన్నమాట తలలో, ఆ ఈపులు కూడా పోవడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టు అనేది శుభ్రంగా ఉంటేనే మన జుట్టు అనేది బాగా పెరుగుద్ది, నల్లగా పెరిగిద్ది అనమాట. అందుకని dandruff కానీ పేలు కానీ ఇలాంటివి ఏమీ లేకుండా హెయిర్లో ముఖ్యంగా మనం చూసుకోవాలి. కాబట్టి ఈ విధంగా వేపాకులను అయితే కనుక మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి మీరు ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అయితే మనం దీంట్లోకి అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఈ వీడియో తీసినప్పుడు అలోవెరా జెల్ లేదు కాబట్టి, అంటే కలబంద అనమాట, ఇంట్లో ఉండే కలబంద ఉంటుంది కదా, లోపల ఉన్న గుజ్జుని కూడా వేసుకోవచ్చు. అది లేదు కాబట్టి నేను వేయలే, మీ దగ్గర ఉంటే కనుక కలబంద గుజ్జు కూడా వేసుకోండి, ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత పేస్ట్లాగా తయారు చేసుకున్న తర్వాత ఏదైనా ఒక శుభ్రమైన క్లాత్ తీసేసుకొని ఈ విధంగా పేస్ట్ అయితే కనుక వేసుకొని మనం వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇలా లిక్విడ్ని తీసుకోవాలి. మనం పేస్ట్ అప్లై చేసుకుంటే మళ్ళీ తలలో ఉండిపోద్ది అనమాట. తలస్నానం చేసినా సరే అది పోవడానికి టైం పట్టిద్ది. కాబట్టి అలా కాకుండా ఇలా లిక్విడ్ అనుకోండి, చక్కగా మనకి వెంటనే పోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని హెయిర్ మొత్తానికి కుదుల నుంచి చివరి వరకు అనమాట, అంటే పాయలు పాయలు విడదీసుకుంటూ మాడ మీద అంతా కూడా బాగా అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేయడం వల్ల మనకి dandruff కానీ పేలు కానీ ఏమైనా ఉన్నా సరే మొత్తం కూడా చక్కగా పోతాయి అన్నమాట. ఈ టిప్ మీరు ట్రై చేసి చూడండి. dandruff తో బాధపడే వాళ్ళు, పేలతో బాధపడే వాళ్ళు, అలాగే ఏంటంటే ఈపుల వల్ల బాధపడే వాళ్ళు, వాళ్ళంతా కూడా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్ అనమాట. ఒకటి లేదా రెండు అనమాట, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవట్లేదు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే అండి, thank you.